హాయ్ ఫ్రెండ్స్, బ్లౌజ్కి హ్యాండ్స్కి వచ్చేసి పోట్లీ బటన్స్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ పైపింగ్ వచ్చేసి స్టిచ్చింగ్ చేసాం కదా, చేసిన తర్వాత ఇప్పుడు మనము మొత్తం పెట్టుకుంటా పోతే మనకి వేస్ట్ అవుతుంది. అందుకని చెప్పేసి మనకి ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ హ్యాండ్స్ తోటి స్టిచ్చింగ్ మనకి సైజ్ వచ్చేసి ఎంతనో తెలుసుకొని చిన్న డాట్స్ అనేవి పెట్టుకోవాలి. ఆది బ్లౌజ్ లూజు కొలుచుకొని ఇలా చిన్న చిన్న డాట్స్ అనేవి పెట్టుకొని ఇక్కడ నుండి స్టార్ట్ చేసుకున్నామంటే మనకి పోట్లీ బటన్స్ అనేవి సేవ్ అవుతాయి. ఇక్కడ నుండి 1 ఇంచు 1 ఇంచు వరకు చిన్న చిన్న డాట్స్ అనేవి పెట్టుకున్న తర్వాత మనము బటన్స్ అనేవి పెట్టుకున్నామంటే మనకి నీట్ ఫినిషింగ్ అని వస్తుంది. అన్నీ ఒకే లెవెల్లో ఉంటాయి. చూడండి ఎలా స్టిచ్చింగ్ చేస్తున్నాను. 1 ఇంచు 1 ఇంచుకి పెట్టుకోవాలి బటన్స్ అనేవి. ఇలా మనము ఏ మోడల్ హ్యాండ్స్ అయినా కానీ పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనకి కస్టమర్ ఇచ్చే మనీని బట్టి కూడా మోడల్స్ అనేవి పెట్టుకోవాలి. మనం మోడల్స్ పెట్టి ఇంత రిస్క్ చేసిన తర్వాత వాళ్ళు మేము పెట్టలేదు కదా, పెట్టమనలేదు కదా అంటారు. అందుకని చెప్పేసి కస్టమర్స్ మీకు ఏ మోడల్ కావాలని చెప్పేసి వాళ్ళని అడిగి మనం వాళ్ళ ఒపీనియన్ తీసుకొని స్టిచ్చింగ్ అనేది చేయాలి. కొంతమంది సరే మోడల్ బాగుందని చెప్పేసి మనీ ఇస్తారు, కొంతమంది మనీ ఎక్కడ ఇవ్వాల్సి వస్తుందో అని చెప్పేసి కావాలని ఏదో ఒక రిస్క్ అనేది పెడతారు. అందరూ అలా ఉండరు, ఎవరో ఒకళ్ళు ఉంటారు. బటన్స్ అనేవి ఇలా సెట్ చేసుకున్న తర్వాత క్లాత్ వచ్చేసి చూసారు కదా, హ్యాండ్ క్లాత్ ఇలా రివర్స్ వేసుకోవాలి. చూడండి, ఇలా రివర్స్ వేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి.
ఇదే కుట్టు మీద రానివ్వాలి, పక్కకు వెళ్ళకుండా. ఇది మాత్రం కంపల్సరీగా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఈ కుట్టు అనేది పక్కకు వెళ్ళిపోయిందంటే మనకి పైపింగ్ మీద కానీ బటన్స్ మీద కానీ పడే అవకాశాలు ఉన్నాయి. అలా పడకుండా చూడండి. నిదానంగా స్టిచ్ చేసుకున్నామంటే మనకి ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. ఇట్లాంటి మోడల్ బ్లౌజులు అనేవి నిదానంగానే స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫినిషింగ్ రావాలంటే. చూసారు కదా ఎంత ఫినిషింగ్ అనేది వచ్చిందో. హెడ్జ్కి వేసుకోవాలి కుట్టు అనేది ఎప్పుడు కూడా. ఉబ్బులు రాకుండా లైనింగ్ క్లాత్ పై క్లాత్ రెండు జాయింట్ చేసుకోవాలి. ముడతలు అనేవి రాకుండా హెడ్జెస్ అన్నీ కట్ చేసుకోవాలి నీట్గా. చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ అనేది వచ్చింది. ప్రతి ఒక్క హ్యాండ్కి ఈ మోడల్ పెట్టుకున్నామంటే మనకు చాలా బాగుంటుంది పట్టు శారీస్ కానీ. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరికొన్ని వీడియోస్ కోసం మళ్ళీ మీ ముందు ఉంటాను. ఓకేనా, బాయ్.